తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. వినాయక చవితి గురించి ఎన్నో అరుదైన విషయాలు, ముఖ్యమైన విషయాలు మాతాజీ మాటల్లో విని తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, వినాయకుడికి ఎటువంటి naivedhayalu, ఎన్ని రకాల naivedhayalu సమర్పించాలో తెలియచేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. ఇవన్నీ చెప్పిన తర్వాత ముందు ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుందాం. నివేదనలు ఏవైనా సరే ఆవిరితో చేసినవి మాత్రమే పెట్టాలమ్మా. అది ఇరవై ఒకటి కానీ పదకొండు కానీ ఎంతైనా పర్వాలేదు సంఖ్య.
ఓ ఆవిరి. ఆహా, అంటే ఒక రకం పదకొండు పెట్టాలి.
పదకొండు అంటే నివేదనలు ఏమేమి ఉన్నాయి? ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడికాయలు, కొబ్బరి లౌజు. అంటే జిల్లేడికాయల్లో కొబ్బరి లౌజు ఎలాగా చేస్తాం కదా, ఏవైనా సరే నూనెతో తయారు చేసేటటువంటి పదార్థాలు కాకుండా పులిహార కూడా చేయరమ్మా, ఇప్పుడిప్పుడు చేస్తున్నారు కానీ మా చిన్నప్పుడైతే పులిహార కూడా చేసేవారు కాదు.
అవును. ఓ
ముఖ్యంగా జిల్లేడు, ఉండ్రాళ్ళకాయ, ఉండ్రాళ్ళు అంతే, ఇవే చేసేవారు మా చిన్నప్పుడు. పాయసం చేసేవారు కాదు, క్షీరాన్నం చేసేవారు కాదు, ఏమీ లేవు. ఇప్పుడు అంతా మనం ఎక్కువ చేసుకుంటున్నాం కానీ కేవలము ఆవిరితో, మళ్ళీ చెప్తున్నా, ఆవిరితో ఉడికించినటువంటి పదార్థాలు మాత్రమే.
మాత్రమే పెట్టాలి.
ఇది ఎందుకో కూడా చెప్తానమ్మా. ఇది ఏ కాలం?
కారణం వర్షాకాలం.
వర్షాకాలం. మామూలుగానే తొందరగా అరగదొకటి, రకరకాల బ్యాక్టీరియాలు ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఆవిడి ఆవిరితో ఉడికించినవి మాత్రమే శ్రేష్టం కదా తినడానికి కూడా.
అవును.
భగవంతుడికి కూడా మనం శ్రేష్టమైనవే తినిపిస్తాం కదా. అందుకని నూనెలో గోలించినవి కాకుండా కిలోలు కిలోలు నూనెలు పోయకుండా
అంటే గారెలు అలాంటివి కూడా వండరు కదమ్మా.
వండరమ్మా. అసలు గారెలు మా ప్రాంతాల్లో అయితే పండగలకు వండరు, ఓన్లీ ఆబ్దికాలకి ఏదైనా ఎప్పుడైనా సరదాగా అల్లుళ్ళు వస్తే టిఫిన్కి ఏదో వాడతారు తప్ప పూజలకు వండరు.
అవును. <laughs> అవును.
మా ఇంట్లో వండరు ఇప్పటికీ. ఏదో ఇంకా ఇప్పుడు ఇంకా మనకి చేసే ఓపిక ఉండి చేస్తున్నాం కాబట్టి, కానీ చేయరు.
మామూలుగా అయితే చేయరు. ఆవిరితో ఉడికించినటువంటి మాత్రమే వినాయకుడికి.
మాత్రమే ఇరవై ఒకటి లేదా పదకొండు నివేదన చెయ్యాలి. అంటే కొంతమంది శనగలు నానబెట్టి తాలింపు వేసి పెడుతూ ఉంటారు, అది కూడా కొద్దిగా. నిన్న అడిగితే అది కూడా చేసేవారు కాదు, ఇప్పుడు పెడుతున్నారు కదా. ఉల్లిపాయ వెల్లుల్లి లేని సాత్వికమైన వంటి నివేదన, ఇవి శ్రేష్టం అంతే.
శక్తి కొలది బియ్యపిండి తెచ్చుకుని చక్కగా దాంతో చేసుకుంటారు.
ఐదు రకాల పళ్ళు పెడుతూ ఉంటారు కొంతమంది, లేదా పదకొండు ఇరవై ఒకటి ఐదు కూడా పెట్టచ్చు, ఐదు కూడా పెట్టచ్చు. మీ శక్తి కొలది అమ్మా. నివేదనలు అంటే ఏవి చేసినా నూనె అంటుకొని పదార్థాలు చేయండి, శ్రేష్టం.
నేతిని ఉపయోగించవచ్చమ్మా.
నెయ్యి ఉపయోగించచ్చు, అది కూడా గోలించకుండాను, ఇట్లా గోలించొద్దు దాన్ని.
ఏదో తయారు చేయటానికి మాత్రమే.
కొబ్బరిలోస్ చేస్తామమ్మా, కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుంటాం, దాంట్లో వేస్తాం, బెల్లం వేస్తాం. బెల్లం ఆయనకి ఇష్టం, బెల్లంతో చేస్తుంది కదా. నేను కొబ్బరి ఆయనకి ఇష్టం, నేను కొబ్బరిలో ప్రత్యేకంగా చేస్తారు.
ఈ పూర్ణాలు, గారెలు ఇవన్నీ వినాయక చవితికి చెయ్యరు. కొన్ని ప్రాంతాల్లో పాలల్లో ఉండ్రాళ్ళు చేస్తూ ఉంటారు. అది ఇట్లా ఉండ్రాళ్ళ పాయసం అంటూ ఉంటారు, పాల తాలికలు అంటూ ఉంటారు కొంతమంది.
ఉండ్రాళ్ళ పాయసం. అవును అవును
ఇట్లా వారి వారి ప్రాంతాలు, అవి కూడా నూనెలో లేనివే ఉంటాయి చూడండి, ఉడికించినవే ఉంటాయి ఎక్కువగా.
అవును, ఉడికించినవే ఉంటాయి అవి కూడా. అవి కూడా ఉండ్రాళ్ళ ఆవిరిలో ఉడికించేసి పెసరపప్పు ఉండ్రాళ్ళు అని చెప్పి చేస్తారు.
అలా చేస్తూ వేసేసి చేస్తూ ఉంటారు. అలా అలాంటివే శ్రేష్టం అమ్మా, అలాంటివే శ్రేష్టము, అలాంటివే నివేదన చేయండి. ఏదైనా ఎక్కువ సమయం పూజకి కేటాయించుకోండి. చక్కగా జపము, లేకపోతే ఇంకా శ్రీ విద్యలో ఉన్న వాళ్ళకైతే తర్పణం చాలా ఇష్టం ఆయనకి.
ఓ
చతురావృతి తర్పణం అని ఉంటుంది గణపతిది. ఆ చతురావృతి తర్పణం చేసుకోవడం కానీ చాలా శ్రేష్టం. ఏదైనా గణపతి హోమం చేసుకోవడం కానీ ఇట్లా ఆయనకి ఇష్ట ఎక్కువ సమయం పూజకి గణపతికి కేటాయించి అక్కర్లేని వాటికి తక్కువ చేసుకోండి. అది
ఒక రకంగా చెప్పాలంటే సులువే, అవి అక్కడ అలా అవుతూ ఉంటుంది, ఈ లోపు ఇంకా పనులు కూడా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది.
చేసుకుంటూ ఉండొచ్చు, అయిపోతుందమ్మా. ఏముంది, పెడతారు కొన్ని ప్రాంతాల్లో పెడతారమ్మా.
అటుకులు కూడా పెడతారు కదమ్మా స్వామికి, అవి కూడా నానబెట్టేస్తే వాటి కూడా నూనెతో పని ఉండదు కాబట్టి అటుకులు బెల్లం అలా పెడతారు.
పని ఉండదు. అటుకుల పాయసం కూడా చేస్తారమ్మా, అటుకుల పాయసం కూడా చేస్తారు. అదే పాయసం అంటే ప్రత్యేకించి సేమ్యా కానీ బియ్యం పాయసం కానీ చేయరు మరి గణపతి నవరాత్రుల్లో. ఇక వారి వారి సాంప్రదాయాలు బట్టి చేస్తున్నారమ్మా ఇప్పుడు. కానీ మాత్రం నూనెలో ఇట్లా దేవి గోలించిన మాత్రం పెట్టకండి. అది
చక్కగా కుడుములు, ఇంకా అంతకంటే శ్రేష్టం ఏముంటుందిలేండి.
అంతకే అంతే కదా. అలా శ్రేష్టంగా చక్కగా ఉండ్రాళ్ళు చేసామంటే పెద్ద ఉండ్రం చేసి పెట్టండి ఆయనకి, ఎంత సంతోషపడతాడు. అది మీ పిల్లలకి ప్రసాదంగా ఇవ్వండి.
ఇట్లా ఉండ్రాళ్ళు విశేషమైనటువంటి నైవేద్యం.
ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు మా భాషలో జిల్లేడికాయలు అంటారు, మరి ఇక్కడ ఏమంటారు, మోదకాలు అంటూ ఉంటారు కొంతమంది. అలా అలాంటివే నివేదన చేసుకోండి. కానీ కొబ్బరికాయ అంటే ఆయనకి చాలా ఇష్టం అమ్మ. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి, ఎందుకంటే దీనికి ఎందుకో కూడా నేను చెప్తాను. కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? కొబ్బరికాయ ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది.
పూర్ణఫలం అంటారు ఒకటి,
పూర్ణఫలమే కానీ ఎలా ఉంటుంది?
గట్టిగా ఉంటుంది కాస్త.
రాయిలా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఎంత గట్టిగా కొడితే పగులుతుంది అది? నీ బుర్రలో అహంకారం, అహం అంత గట్టిగా ఉంటుంది ఆయనకి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, జ్ఞానాన్ని, సంపదని, ఆనందాన్ని కూడా ప్రసాదించేటటువంటి దేవుడు కదా.
అనుగ్రహించేది ఆయన.
నీ అహంకారాన్ని ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర వదిలేస్తావో ఇవన్నీ ఇస్తాడు. కొబ్బరికాయ కొట్టండి, ఆయనకి ఇష్టం.
ఇవి ఇదే నైవేద్యం.
ఇవే నైవేద్యాలు చేసుకోవచ్చు.
అంత శక్తి లేదు మాకు అనుకున్న వాళ్ళు ఇలా కూడా పెట్టొచ్చు. ఇంకా కావాలంటే బెల్లం ముక్క ఒకటి పెట్టినా ఆయనకి ఇష్టమే కదమ్మా.
ఆయనకి ఇంకా ప్రీతి, చెరుకు ప్రీతి ఆయనకి, చెరుకు ముక్కలు పెట్టచ్చు
కరెక్ట్. ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి,
ఉన్నాయి అంతే. కానీ నూనెలో దేవుళ్ళని అయితే పెట్టద్దు.
పెట్టొద్దు అంటారు. అమ్మా, గర్భిణీ స్త్రీలు వినాయక వ్రతం ఆచరించవచ్చా? ఒకవేళ చేయొచ్చు అని అంటే కనుక ఏ నెల వరకు వాళ్ళు చేయొచ్చు వివరించండి.
ఆరో నెల వరకు పర్వాలేదమ్మా, ఏడో నెల నుంచి ఎటువంటి పూజలు చేయక్కర్లేదు. చేయకూడదని కాదు, చేయక్కర్లేదు. ఎందుకంటే అలసిపోతారు కదమ్మా, పూజకు ఒంగోవాలి, లేవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి శిశువు యొక్క రక్షణార్థం. ఎందుకంటే ఏడో నెల నుంచి తొమ్మిదో నెల వరకే బరువు పెరుగుతారు లోపల పిల్లలు, అందుకని పూర్తిగా వారికి రెస్ట్ ఇస్తూ ఉంటారు. అందుకే ఏడో నెలలోనే శ్రీమంతం చేసి తీసుకొస్తూ ఉంటారు పుట్టింటికి.
అవును.
ఎందుకు అంటే అందుకే శిశువు యొక్క పెరుగుదల కోసం ఇవన్నీ మనకి పెట్టింది. ఆరో నెల వరకు చేసుకోవచ్చు, ఏడో నెల వస్తే మాత్రం చేయకూడదు.
చేయకూడదు, వారు మాత్రమే చేయకూడదు, భర్త చేయొచ్చమ్మా?
చేయకూడదు, వారు మాత్రమే చేయకూడదు. వారి భర్త చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. వీళ్ళు వ్రతం చూడొచ్చు, వినొచ్చు, చేయకూడదు అంతే.
పక్కనే కూర్చోవచ్చు. అలాగే మా కోడలు కడుపుతో ఉందండి, లేకపోతే మా అమ్మాయి కడుపుతో ఉందండి, మేము వ్రతం ఆచరించవచ్చా, ఇంట్లో వినాయక చవితి చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు కొంత.
లక్షణంగా చేసుకోవచ్చు, ఆ వంక పెట్టి మానేయకండి, చేసుకోవచ్చు.
పర్వాలేదు పర్వాలేదు. అలాగే ఇంకొక సందేహం అమ్మా, ఇంట్లో ఇప్పుడు మిగతా స్త్రీలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా అడ్డంకి ఉంది అని అంటే కనుక, ఇప్పుడు భార్యకు అడ్డంకి ఉందంటే కనుక భర్తే అన్నీ చూసుకుని వ్రతం చేయొచ్చా వారు?
చెప్పండి అమ్మా. చెయ్యాలి. ఆ మూడు రోజులు ఆవిడ యువతలు కూర్చోబెట్టాలి. కలిపడం మాత్రం కలపకూడదు, సమస్య లేదు అందులో. బహిష్టు రాగానే బయట కూర్చోబెట్టండి. పండగ ఇంకా నాలుగు రోజులు ఉందనగా వస్తే అప్పుడు కూడా కూర్చోబెట్టండి అమ్మ. పూజల సమయాల్లో కూడా కూర్చోకుండా మీకు కూడా రెస్ట్ దొరుకుతుంది. కూర్చోబెట్టండి. ఆ సమయంలో చక్కగా కొబ్బరికాయ కొట్టో పండో నివేదన చేసి వినాయక చవితి మానవద్దు. ఆ కథలోనే చెప్తారు కదమ్మా, చవితి చంద్రుడిని చూడొద్దని. అలాగే ఇంకో డౌట్ వస్తూ ఉంటుంది, వినాయక చవితి ఆ రోజు చేసుకోకపోతే మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చా?
కరెక్ట్,
vinayaka chavithi vinayaka chavithi నాడే చెయ్యాలమ్మా, చవితి చంద్రుడిని చూడకూడదు కదా మనం చేసేది.
చెయ్యాలి,
కృష్ణుడు అంతటి వాడికే నీలాపనిందలు తప్పలేదు.
తప్పలేదు.
ఆ రోజు కుదరకపోతే వేరే చేసుకోవాలని ఏం లేదు. వినాయక ఏ రోజు పాటించాల్సిందో ఆ రోజే పాటించాలి.
ఖచ్చితంగా అడ్డంకులు వస్తున్నాయని ఆపొద్దని అంటారు మీరు.
అవును,
అవకాశం ఉంది అన్నప్పుడు చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సిందే. vinayaka chavithi vinayaka chavithi నాడే చెయ్యాలి, అది అంతే.
ఖచ్చితంగా ఇది ఆచరించుకోవాలి, అడ్డంకులు ఉన్నాయని ఇబ్బంది పడద్దు.
అంతే, అవును,
మా వితంతువులు ఈ వినాయక వ్రతాన్ని ఎలా ఆచరించాలి? వీరికంటూ ఏమన్నా నియమాలు ఉన్నాయా?
ఏమీ లేవు. గణపతి పూజకి నియమాలు ఏంటమ్మా? భక్తి, శ్రద్ధ. జీవితంలో విఘ్నాలు వితంతువులకు కూడా ఉంటాయిగా, వాళ్ళకి తొలగిపోవాలంటే వాళ్ళు చక్కగా గణపతి పూజ చేసుకోవచ్చు.
అందరికీ ఉంటాయి.
ఎటువంటి కలసం వాళ్ళ వాళ్ళ ఆనవాయితీ అమ్మ.
కలశం పెట్టడం, విగ్రహం, పాలవెల్లి.
పాలవెల్లి కట్టుకోవచ్చు, విగ్రహం పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు.
మరి చవితి నాడు చక్కగా పూజ చేస్తూ ఉంటారు. సులువుగా స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏదన్నా మంత్రం వివరించండి.
మీకు వస్తే గణపతి అధర్వ శీర్షం అని ఉంటుంది, అది చదువుకోండి, చాలా విశేషం.
ఆహా,
తర్వాత గణపతి పంచరత్న స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకోండి. తర్వాత ఓం గణపతయే నమః అనే నామాన్ని పఠిస్తూ చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకోండి.
మాకు పెద్దగా శ్లోకాలు రావండి అనుకునే వాళ్ళు ఓం గణపతయే నమః.
ఓం గణపతయే నమః, ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద చేస్తూ ఉండండి అమ్మా, ఇరవై ఒక్క సార్లు చేయండి.
ఎన్నిసార్లు అమ్మా అలా
ఇరవై ఒక్క సార్లు ఒక ఎంత బాగా నూట ఎనిమిది సార్లు చేసినా చాలా తొందరగానే అయిపోతాయి కదా.
అయిపోతుంది.
ఇక పెద్ద పెద్ద మంత్రాలు కావాలి అంటే గురువుల దగ్గరికి చక్కగా వెళ్ళండి, వారిని అడిగి తెలుసుకోండి, తీసుకుని చేయండి. ఎందుకంటే శబ్దం తరంగాల ద్వారా మీ చెవిలోకి వెళ్ళాలి ఉపదేశ మంత్రం. అందుకే దాన్ని బీజాక్షరములు అంటారు.
<laughs> అవును.
బీజము అంటే ఏంటి? విత్తనం. ఆ విత్తనం పడాలి కదా లోపల, అది అందుకని మనంతటా మనం విత్తనం నాటుకోలేంగా.
<laughs> అవును.
భూమిలో కూడా మనం వెళ్ళి నాటితేనే, మనకు కూడా గురువు నాటితేనే అందుకని అది వృక్షం అవుతుంది.
ఇలా కాకుండా ఓం గణపతే నమః అనే మంత్రాన్ని అందరూ చేసుకోవచ్చు, పఠించవచ్చు,
ఎవరైనా పట్టించవచ్చు. ఇక వ్రతకల్పం అని అంటే కనుక పుస్తకం ఎలాగా ఉంటుంది కాబట్టి అవి చదువుకుని తర్వాత ప్రశాంతంగా ఒక పది నిమిషాలు కూర్చుని ఇరవై ఒక్క సార్లు చేసుకున్న చాలు.
ఉంటుంది కదమ్మా, చేసుకోవచ్చు. చాలు చాలు
అలాగే ప్రత్యేకంగా చూస్తామమ్మా, పిల్లలు ఉంటే ఇంట్లో మీ పుస్తకాలు తెచ్చుకోండి, తెచ్చుకుని గణపతి దగ్గర పెట్టుకోండి అని చెప్పి అవి కూడా ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు చేసి అక్కడ అన్ని పెడుతూ ఉంటారు.
పెడుతూ ఉంటారు.
మొత్తం ఇంటి దగ్గర అన్నిటికీ బొట్లు పెడుతూ ఉంటారు, గంధం కుంకుమ బొట్టు, ఆ స్వస్తిక్ ద్వారం <laughs> అన్నీ పెడతారు.
అవును, స్వస్తికేస్తూ ఉంటాం ప్రత్యేకంగా, ఏటీఎం కార్డ్స్ పెడుతూ ఉంటాం.
ఎందుకమ్మా విశేషం ఏంటి అసలు?
విద్యలకి మూలం ఆయనే కదమ్మా. అందుకే చూడండి, భారతం మీరు పాత పుస్తకాలు చూస్తే వ్యాసుడు వారు చెప్తుంటే గణపతి రాస్తూ ఉంటారు.
ఉన్నట్టుగా ఉంటుంది.
అంటే ఆ ఛందస్సు ఏంటి, ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఇవన్నీ ఆయనకు తెలుసు, ఆయన చెప్పగలడు. అందుకని విద్యా గణపతి. అలాగే లక్ష్మీ గణపతి కాబట్టి ఏటీఎం కార్డులు, చెక్ బుక్లు పెడుతూ ఉంటాం, అకౌంట్ బుక్స్ లక్ష్మీ గణపతి కాబట్టి.
<laughs> అవును, పెట్టుకుంటాం.
ఇలా గణపతికి చాలా రకాల గణపతులు ఉన్నాయి కాబట్టి అన్నీ ఆయన ఎందులో అయినా ఎందులో అయినా విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని ప్రార్థిస్తూ, అటు విద్యలో కానీ, ఇటు ఆర్థికంగా కానీ, చక్కగా శారీరకంగా కానీ, మానసికంగా ఏ పూజల్లో కానీ ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలి అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. అందుకే శ్రీ విద్యోపాసనలో మొదటగా ఏం చెప్తారు తెలుసా మంత్రం? గణపతి మంత్రం. అందులో కూడా విఘ్నాలు రాకూడదు, గణపతి మంత్రంతో మొదలు.
ముందు
అందుకని అన్నిట్లోనూ ఆయనే ప్రథమం.
ఫస్ట్.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే అమ్మ.